రాష్ట్రంలో మూడు నెలల రేషన్ పంపిణీ. రాష్ట్రంలో నెలల మూడు నెలల సన్న బియ్యం ఒకేసారి పంపిణీకి సంబంధించి అప్డేట్ అయితే వచ్చేసింది. జూలై జూన్ జూలై ఆగస్ట్ నెలల కోట జూన్ ఒకటిని అందజేత. గోధుమలు, చక్కెర కూడా రవాణా. ఆహార భద్రతా కార్డుల లబ్ధిదారులకు మూడు నెలల రేషన్ జూన్లోనే ఇవ్వనున్నారు. రానున్న వర్షాకాలంలో వానలు, వరదలు కారణంగా ఆహార ధాన్యాల నిల్వ, రవాణాలో ఇబ్బందులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. మూడు నెలల రేషన్ కోటాను లబ్ధిదారులకు ఒకేసారి అందజేయాలని కేంద్ర ఆహార ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలకు ఇటీవల లేఖలైతే రాసింది. ఈ నేపథ్యంలో జూన్, జూలై, ఆగస్టు నెలల కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని రాష్ట్ర పౌర సరఫరా శాఖ నిర్ణయించింది. ఇది జూన్ ఒకటి నుంచి అమల్లోకి అయితే రానుంది. ఈ మేరకు కమిషనర్ డిఎస్ చౌహాన్ ఉత్తర్వులు కూడా ఇచ్చారు. సన్న బియ్యంతో పాటు గోధుమలు, చక్కెర సైతం మూడు నెలల కోట పంపిణీ అయితే చేయాలని ఉత్తర్వులు అయితే పేర్కొన్నారు. ఒకేసారి మూడు నెలల కోటా పంపిణీపై లబ్ధిదారులు అందరూ కూడా అవగాహన అయితే కల్పించాలని కూడా చెప్పారు. సో మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే telangana వ్యాప్తంగా telangana వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మూడు నెలలకు సంబంధించి జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలకు సంబంధించి ఒకేసారి జూన్ నెల అయితే ఇస్తారన్నమాట. మొత్తాన్ని కూడా బియ్యము, గోధుమలు, చక్కెర ఇవైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఒక్కొక్క కార్డుదారికి ఆరు కిలోల చొప్పున అయితే ఇస్తారు. మూడు నెలలకు కలిపి ఒక్కొక్క వ్యక్తికి పద్దెనిమిది కేజీల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కార్డులో ఎంతమంది ఉంటే అన్ని పద్దెనిమిది కేజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో కార్డులో ఫర్ ఎగ్జా ఫర్ ఎగ్జాంపుల్ నలుగురు ఉన్నట్లయితే నాలుగు పద్దెనిమిది డెబ్బై రెండు కేజీలు బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మీరు దానికి తగ్గట్టుగా సంచులు అయితే పట్టుకెళ్ళాలన్నమాట, లేకపోతే తెచ్చుకోలేరు. సో జూన్ ఒకటి నుంచి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.